స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మన విశ్వాసము దేనిని ఆధారము చేసుకొని ఉండాలి అనే విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని కామెంట్స్ చేస్తూ ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్లో తెలియజేయండి, తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాము. అలాగుననే ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. మొదటిసారి అపోస్తుడైన పౌలు కొరింథీ కొరింథీ సంఘమునకు వచ్చినప్పుడు అక్కడ అనేకమైనటువంటి అనానుకూల సమస్యలు, కలహములు, జగడములు, అభిప్రాయ భేదములు ఉండడాన్ని గమనించి ఆయన ఎంతగానో ఆయాస పడినటువంటి వాడుగా ఉండినాడు. వారు దేవుని వాక్యాన్ని కానీ దేవుని జ్ఞానాన్ని కానీ ఆధారము చేసుకొనక మానవులు, మరి ముఖ్యంగా వారి వారి నాయకులను అనుసరిస్తూ జీవించేవారుగా ఉండినట్లు పౌలు గమనించినాడు. అంటే దేవుని వాక్యాన్ని బట్టి వాళ్ళ విశ్వాసం లేదు. మనుషులు లేక వారి యొక్క నాయకులు ఏదైతే వారికి తెలియజేస్తూ ఉన్నారో వారి నాయకులను బట్టి, ఆ నాయకుల యొక్క మాటలను బట్టి, నాయకుల యొక్క పద్ధతులను, ఆచారాలను, సాంప్రదాయములను అనుసరిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని విస్మరించినటువంటి వారుగా, దేవుని యొక్క వాక్యాన్ని వదిలివేసినటువంటి వారుగా ఉండినట్లు పౌలు గమనించినాడు. ఆ సంఘమునందు ప్రజల మధ్య ఐక్యమత్యము లేకుండా ఎన్నో రకములైనటువంటి అపార్థములు, అభిప్రాయ భేదములు ఉండడాన్ని పౌలు గమనించి వారు మేము దేవుని బిడ్డలము, విశ్వాసులము, యేసు క్రీస్తు ద్వారా రక్షింపబడిన జనాంగము అనే ఆలోచన లేకుండా గుంపులు గుంపులుగా చెదిరిపోయిన జీవితములను మనము గమనించవచ్చు. ఒక కొంతమంది పౌలు గుంపని, కొంతమంది కేఫా గుంపని, కొంతమంది అపోల్లో గుంపు అని ఆ రీతిగా చెదిరిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఈ విషయాలన్నిటినీ గమనించి పౌలు గారు, అయ్యో క్రైస్తవులు దేవుణ్ణి అనుసరించడం మానివేసి, వాక్యాన్ని అనుసరించడం మానివేసి మనుషులను వెంబడిస్తూ ఉన్నారే అనే బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈరోజు విశ్వాసుల యొక్క పరిస్థితులను గమనించినప్పుడు కూడా నేటి విశ్వాసులు కూడా వాక్యాన్ని, దేవుని జ్ఞానాన్ని వదిలివేసి మనుషులను అనుసరించడాన్ని, మనుషులు నియమించిన పద్ధతులను, సాంప్రదాయాలను అనుసరించడాన్ని మనము గమనించవచ్చు. ఫలాని సేవకుడు గొప్పవాడు, ఆ సేవకుని దగ్గరికే వెళ్ళాలి, ఆ సేవకుడు నడిపించే సంఘములోనికి, చర్చిలోనికి వెళ్తేనే పరలోక రాజ్యానికి వెళ్తాము అనే మూఢనమ్మకంతో నేటి క్రైస్తవులు ఉండినారు. ఆ ఫలాని సేవకుడు ప్రార్థన చేస్తేనే స్వస్థత కలుగుతుంది, ఆ ఫలాని సేవకుడు మా మీద చేతులుంచితేనే పరిశుద్ధాత్మను మేము పొందుతాము అని మానవులు కల్పించినటువంటి ఆలోచనలకు లోబడి వాటిని అనుసరిస్తూ దేవుని వాక్యం ఏమై ఉన్నదో గుర్తెరగని జీవితములను జీవిస్తూ ఉన్నారు. అంత మాత్రమేనా, చాలామంది క్రైస్తవులు దేవుని వాక్యం కంటే డినామినేషన్లకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. ఫలాని డినామినేషను సరి అయినది, ఫలాని డినామినేషను సరి అయినది కాదు అని మానవులు కల్పించినటువంటి పద్ధతులకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారుగా ఉన్నారు. అందరూ క్రైస్తవులే అయినా కూడా కులము అనే కులగజ్జితో జీవిస్తూ ఉన్నారు. క్రైస్తవులు క్రైస్తవులు కలిసి నివసించకుండా, ఐక్యత ప్రదర్శించకుండా, ఫలాని కులము క్రైస్తవులు వేరే, మా కులము వేరే అనే భేదములతో, అసూయ ద్వేషములతో బ్రతుకుతూ ఉన్నారు. అదే రీతిగా ఫలాని సేవకుడు గొప్పవాడు, అని ఆ సేవకుడు అమ్ముతున్నటువంటి నూనె డబ్బలకి, ఆ సేవకుడు ఆయన సంఘంలో అమ్ముతూ ఉన్నటువంటి కర్చీఫ్లకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉన్నాడు. ఈరోజు స్నేహితుడా, నువ్వు ఒక విశ్వాసివి కదా, ప్రభువు నిన్ను ఏర్పరచుకున్నటువంటి విశ్వాసివి కదా. ఈరోజు నీ జీవితము డినామినేషన్కి ప్రాధాన్యతనిచ్చేదిగా, కులానికి ప్రాధాన్యతనిచ్చేదిగా, ఫలాని వ్యక్తి మా నాయకుడు అని నాయకుడికి ప్రాధాన్యతనిచ్చేదిగా, ఫలాని సేవకుడు ప్రార్థన చేస్తేనే స్వస్థత వస్తుంది, పరిశుద్ధాత్మ కలుగుతుంది, ఫలాని సేవకుడు ప్రచురించిన పుస్తకం గొప్పది, ఆయన ప్రార్థించిన నూనె గొప్పది, కర్చీఫులు గొప్పవి అని మనుషులకు విలువనిస్తూ ఉన్నామా? దేవుని వాక్యాన్ని అనుసరించి విశ్వాసంలో బలపడుతూ ఉన్నామా అనే ఆలోచన మీ ముందు ఉంచుచు ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మేము చాలా పర్యాయాలు వాక్యమందు మీ చిత్తము ఏమిటో, ఏ రకమైన జీవన సరళిని మాకు నియమించినారో తలపోయక మనుషుల ఉపదేశములనే దైవోపదేశములని, మనుషుల పద్ధతునే దేవుడు నియమించిన పద్ధతులని గుడ్డిగా వెంబడించే వారముగా ఉన్నాం. మీకు ఇవ్వవలసిన మహిమను, మీకు ఇవ్వవలసినటువంటి మొదటి స్థానాన్ని డినామినేషన్లకు, నూనెలకు, కర్చీఫులకు, సేవకులకు ఇచ్చేటటువంటి వారంగా ఉన్నాం. ఈ వా ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతూ ఉన్న బిడ్డలందరూ ఈ లోక అనుసారమైన మనుషుల వైపు, లోక సంబంధమైన పద్ధతుల వైపు చూడకుండా మీ వాక్యాన్ని కేంద్రంగా చేసుకొని మీ వాక్యానుసారంగా జీవించే గొప్ప జ్ఞానాన్ని వారందరికీ అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ గొప్ప జ్ఞానాన్ని, ఆశీర్వాదములను, కాపుదల భద్రతలను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.